Hello friends, welcome back to channel Rishiram three two one. మీ కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు ఏంటంటే అనుకోకుండా వీడియో తీస్తున్నానండి. యాక్చువల్లీ కొంచెం షాపింగ్ చేద్దామని అలా వచ్చామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి పార్లర్కి వచ్చాము. ఎందుకు వీడియో చేస్తున్నానంటే చాలా మంది సిస్టర్ మీ హెయిర్ కొంచెం లాంగ్ అయింది, ఏం వాడుతున్నారు ఏం వాడుతున్నారు అనేసి అడిగారు కదండి. సో ఇంకా ఏం వాడుతున్నారని కాదు, నేను హెయిర్ కటింగ్ చేసుకోక కూడా వన్ ఇయర్ అయిపోయింది అనమాట, అందుకనేసి పెరిగింది. ఇంకా నేను దీని గురించి స్పెషల్గా ఏమి వాడట్లేదండి. అండ్ మా హెన్షికా కూడా హెయిర్ కట్ చేయిద్దాము అనేసి అయితే వచ్చాను. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను కదండి, అక్కడికే తీసుకుని వచ్చాను అనమాట. సో ఐబ్రోస్, హెయిర్ కట్ అవన్నీ చేసుకుందాం అనేసి అయితే వచ్చాము. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం కదండి. నీ నీకు ఎలాంటి హెయిర్ కట్ కావాలమ్మా? ఇది కావాలా? అది చేయిస్తే డాడీ నీకు నాకు ఇంటికి రానివ్వడు మరి. ఐబ్రోస్ ఓకేనా? ఐబ్రోస్ ఉన్నా వద్దు. ఐబ్రోస్ ఏం కావాలి నీకు? చెప్పు. ఒక హెయిర్ కట్టేనా? ఇది హెయిర్ చూపించు, మళ్ళీ గుర్తుగా ఉంటుంది. మళ్ళీ ఇంతటి ఎప్పుడు పెరుగుతుందో ఏటో. ఇదిగోండి ఇలా ఉందన్నమాట హెయిర్ కట్ చేయించాక. ఇది కన్నిట్రా హెయిర్ కట్ చేయించాక ఎలా ఉంటుందో చూపిస్తా. సో ప్రస్తుతానికైతే ఈ లుక్ పోతుంది. సో ఇంకా రెగ్యులర్గా వస్తుంటాను కదండి, ఈ మేడమే నాకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఐబ్రోస్ అయితే ఫస్ట్ చేయించుకుంటున్నా, ఆ తర్వాత నాకు హెయిర్ కట్, మా హెన్షికాకి హెయిర్ కట్ ఉందన్నమాట. హెన్షికా లుక్ ఎలా ఉంటుందో తెలీదు, చాలా రోజుల తర్వాత బేబీ కటింగ్. నేనైతే హెయిర్ కట్ చేయించేసుకుంటాను, బాగా చేస్తారు చాలా.
ಏನು
హెన్షిక ఫుల్ నిద్రలో ఉండేది, హెయిర్ కట్ ఫేషియల్ అనగానే లేచిపోయింది. రబ్బర్ బ్యాండ్ ఎక్కడ పడేసావని? తొందరగా ఇప్పుడు హెయిర్ కట్ ఎలా కావాలి కన్నా? అలాగ మాత్రం అడగకు, ఇంక వేరేలాగా అడగమ్మా, అలాగొద్దు.
ಬನ್ನಿ ಬನ್ನಿ.
ఇప్పుడు మా హెన్షిక ఈ హెయిర్ మళ్ళీ రాదు, మళ్ళీ ఎన్ని రోజులకి వస్తుందో, అందుకే వీడియో తీస్తున్నా. సో ఇలా అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే నేను బేబీ కటింగ్ అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నా. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో అన్నది. నేను కూడా చేయించుకుంటాను, అది కూడా చూపిస్తా, చూస్తూ రండి.
ನೀವು ಆಮೇಲೆ
మా హెన్షిక హెయిర్ కట్ అయితే స్టార్ట్ అయ్యింది. మా హస్బెండ్ మరీ మరీ ఫోన్ చేసి నేను ఏదైతే ఫోటో పంపించానో అలాగే చేయించు, ఇంకా వేరే తేడా అయితే మాత్రం బాగోదని చెప్పారనమాట. ఇంకా ఒక విధంగా అయితే చేయిస్తున్నాం, ఇంకెలా వస్తుందనేది తెలియదు.
ಸಣ್ಣ ಚಿನ್ನ ಐಸ್ ಕ್ರೀಮ್ ಎಲ್ಲ ತಿನ್ನಲ್ಲ.
ఇదిగోండి హెయిర్ అయితే ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పోతుంది, ఆ look ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
Ice cream, ice cream.
Any hair cut వద్దులే అమ్మా, కావాలా? సరే కదలొద్దు.
ಅಲ್ಲಾಡಬಾರ್ದು. Don't shake your head, okay? Okay, straight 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 straight.
కదలకైనా straight కొండలి.
Hand ಇಟ್ಕೊಳ್ಳಿ, ಹ್ಯಾಂಡ್.
కడితే గుండు చేసేస్తాను.
ಅಲ್ಲಾಡಬಾರ್ದು.
కదిలామంటే గుండె అయిపోద్ది, నీ ఇష్టం.
మా పాపకి పెద్ద పిలకలు ఉంటేనే చాలామంది ఇష్టపడతారనమాట. కానీ నేనేంటంటే ఇంకా పెద్దగా అవుతున్న కొద్దీ అదే రెగ్యులర్ హెయిర్ స్టైల్ కదా, ఇంకా కొత్తగా ఏదైనా ట్రై చేద్దాము అన్నట్లుగా ఈ విధంగా హెయిర్ కట్ చేపిద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యానమాట. లేదంటే నాకు కూడా మంచిగా సిల్కీగా లాంగ్గా ఉంటేనే ఇష్టం, కానీ ఈ విధంగా చేయించాము.
ఇంకా మా హెన్షిక హెయిర్ కట్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. మొత్తం అంతా అయిన తర్వాత లుక్ అన్నది మనకు తెలుస్తుంది కదా. ఈ క్లిప్స్ పెడితేనే భలే సరదా అయిపోతుంది, ఏమో చేసేస్తున్నారు ఏమో చేసేస్తున్నారు అని చెప్పేసి. సో మొత్తం అయ్యాక ఒకసారి నేను లుక్ అయితే చూపిస్తాను. హెనీ కదలకు కొంచెం అల్లరి పెడుతుందండి, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి. తన హెయిర్ అంతా కూడా కలెక్ట్ చేసుకుంటుంది, దాచుకుంటుంది అంట. నాకేం లేదు ఫ్రెండ్స్, ఎలా అయినా పర్లేదు హెయిర్ పెరిగిపోతుంది. కానీ వాళ్ళ డాడీకి మాత్రం అసలు కొంచెం కూడా హే హెన్షిక బాగాలేకపోతే ఫుల్ తిడతారనమాట నాకు. ఇంకెలా వస్తుంది అనేది చూద్దాం. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే ఫ్రంట్ మొత్తం కట్ చేయించేద్దాం అనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ పైకి పెట్టి క్లిప్స్ పెట్టాలంటే ఆప్షన్ ఉండదు కదా అన్నట్లుగా అది వద్దు, వేరే కటింగ్ చేయిద్దాము అనేసి ఇంకా మళ్ళీ వేరే చేయిస్తున్నా. ఇంకా హెన్షికది అయ్యాక నాదండి. సో ఇది వచ్చేసి వన్ ఇయర్ నుంచి అస్సలు కట్ చేయించలేదు, కొంచెం రఫ్ రఫ్గా ఉందన్నమాట. సో నేనైతే ఎప్పుడు కూడా లేయర్సే చేయించుకుంటాను, ఇప్పుడు కూడా లేయర్సే చేయించుకుందాము అనేసి అయితే అనుకుంటున్నా. ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సో మీరు అందరూ అనుకుంటారు కదా ఏమో రాశాను ఏమో పెరిగిపోయింది అనేసి, ఏమీ రాలేదండి. నేనైతే ఇంకా కోకోనట్ ఆయిలే రాస్తాను, ఇంకా దానివల్ల పెరిగింది. అండ్ that one year వరకు కట్ చేయించలేదు, కట్ చేయించకపోతే కనుక మంచిగానే పెరుగుతుంది అదనమాట. చాలా మంది కమెంట్స్లో అడిగారు కదా.
ఫుల్ నిద్రలో ఉన్న మా హిన్షిక ఇంకా పార్లర్కి తీసుకొచ్చి హెయిర్ కటింగ్ చేసినప్పటికీ నిద్ర అంతా కూడా ఎటు వెళ్ళిపోయిందో తెలియదు అనమాట. మంచిగా యాక్టివ్గా అయిపోయింది. ఇంకా ఆ మ్యామ్కి అయితే ఫుల్గా డిస్టర్బ్ చేసేస్తూ ఉందన్నమాట. సో ఫైనల్లీ ఇంకా హెయిర్ కట్ అయితే ఇది నేను ఏ విధంగా చేయించాను, ఏ ఫోటో చూపించాను అన్నది కూడా నేను మీకు స్క్రీన్ పైన పెడతాను. సో నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా సైడ్కి క్లిప్ పెట్టేయచ్చు అన్నట్లుగా. ఇంకా నా హెయిర్ కట్ అయితే స్టార్ట్ అయిందనమాట. మొత్తం పార్లర్లోనే ఒక రెండు గంటల వరకు అయిపోయిందనమాట. ఇంకా నేనైతే రెగ్యులర్గా లేయర్స్ కట్ అయితే చేయించుకుంటాను. సో ఈసారి అయితే చాలా బాగా పెంచుకున్నానండి, లాంగ్గా పెంచుకున్నాను. బిఫోర్ మ్యారేజ్ నాకు అదే విధంగా ఉండేదన్నమాట. సో ఇంకా ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి లేయర్ కట్ చేయించుకోవడం వల్ల ఇంకా షార్ట్గానే ఉంటుంది. సరేలే ఈసారి బాగా పెంచుకుందాం అనేసి పెంచుకున్నాను. అండ్ that ఇంకా బాబుతో పార్లర్కి వెళ్ళడం అదంతా అవ్వక అలానే హెయిర్ని వదిలేసాను అనమాట. కానీ ఈ విధంగా లాంగ్గా కూడా చాలా బాగుంది. సరేలే చాలా రోజులు అయింది కదా, అండ్ నాకు స్ప్లిట్ ఎండ్స్ కూడా బాగా అయిపోయాయి అనమాట. అలా అని చెప్పేసి ఇంకా హెయిర్ కట్ అయితే చేయించుకున్నాను. నాకు రెగ్యులర్గా ఇక్కడే అలవాటు, నచ్చుతుంది కూడా, బాగా చేస్తారనమాట. అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సో ఇంకా ఈ విధంగా నేను హెయిర్ కట్ అయితే చేయించుకుంటూ ఉన్నాను. ఇంకా మా బాబు అయితే మంచిగా పడుకున్నాడండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే చక్కగా పడుకున్నాడు, half an hour to one hour. ఆ తర్వాత అయితే పడుకొని లేచాడు. ఇంకా ఎక్కడికి వచ్చాము ఏంటి అన్నది ఫుల్ ఆశ్చర్యం అయిపోయాడు అనమాట. ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నా ఒడిలోకి అయితే వచ్చేసాడు. ఇంకా కాసేపు ఆ మామకు కూడా పని ఉందని చెప్పేసి పక్కకైతే వెళ్ళారు. ఇంకా వన్ సైడ్ అయితే కటింగ్ అయింది, ఇంకొక వన్ సైడ్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా తర్వాత బాబు ఇంకా సైలెంట్గా ఉంటే అఖిల వాళ్ళకి ఇచ్చాను. ఆ తర్వాత ఇంకా నాకు ఇంకా సెట్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మళ్ళీ ఆ లాంగ్ హెయిర్ నేను ఎప్పుడు పెంచుతానో తెలీదు, నాకు కూడా గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా నా వీడియో అండ్ మా హెన్షికది కూడా తీసాను అనమాట. అంటే మా హెన్షికది కూడా ఆ తర్వాత ఇంకా పెరిగిపోతూ ఉంటే మేబీ కట్ చేయించేస్తానేమో అలా అని చెప్పేసి ఇంకా వీడియో గుర్తుగా ఉంటుంది కదా అనేసి అలా అయితే తీసాను. ఇంకా ముందు కూడా షాపింగ్కి వెళ్ళేది అదంతా ఉంది, కానీ నేను వీడియో తీయలేదనమాట. యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడియో తీస్తాను అని చెప్పేసి. సరేలే ఎలాగో పార్లర్కి వస్తున్నాను కదా, మంచిగా హెయిర్ కట్ చేయించుకుంటున్నాను తీద్దాం అన్నట్లుగా అలా తీసాను. ఇంకా మళ్ళీ మా బాబు అల్లరి అయితే స్టార్ట్ చేశాడనమాట. అలా అని చెప్పేసి ఇంకా మళ్ళీ నా ఒడిలో అయితే పెట్టేసుకున్నాను. ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా బనానా ఇచ్చినా సరే కింద అయితే పడేశాడు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ నా హెయిర్ కట్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా సెట్టింగ్ కొంచెం ఉంది కానీ అప్పుడు పవర్ పోయిందనమాట. ఇంకా మేమైతే బయలుదేరేసాము, ఇంకొద్దనేసి అయితే చెప్పేశాను. ఇంకా ఇదిగోండి నా వన్ ఇయర్ తర్వాత అనుకుంటా ఫ్రెండ్స్ నేను కట్ చేయించుకున్నాను. ಚೆನ್ನಾಗಿ ಕಾಣ್ತಾ ಇದೆ, ಚೆನ್ನಾಗಿದೆ. సో ఫైనల్లీ హెయిర్ కట్ అయితే చేయించుకున్నానండి.
ಕಲ್ಯಾಣಿ, ಹಿಂಗೆ ಸ್ವಲ್ಪ, ಇನ್ನೊಂದು ಸ್ವಲ್ಪ, ಇನ್ನು.
మా
ಹಾ, ವೆರಿ ಗುಡ್, ವೆರಿ ಗುಡ್. ಹಾ, ಇವಾಗ ಬಿಡಿ. ಹಾ, ಇವಾಗ ನೋಡಿ, ಇವಾಗ ಕಾಣಿಸ್ಬೇಕು ನಿಮ್ಗೆ.
ಸೂಪರ್ ಸೂಪರ್ ಆಗಿ ಕಾಣ್ತದೆ.
ಅದು ಬ್ಲ್ಯಾಕ್ ಡ್ರೆಸ್ ಅಲ್ಲ ಕಲ್ಯಾಣಿ, ಸೊ ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಪ್ರಾಪರ್ ಆಗಿ ಕಾಣ್ತಾ.
ಹೌದು ಕಾಣ್ತಾ ಇಲ್ಲ. ಹ್ಮ್ ಅಮ್ಮ.
అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో మేమైతే మీనా బజార్కి వెళ్తున్నాము. అంటే హైదరాబాద్లో మనకి మదీనా, బేగం బజార్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇంకా నేను ముందు బాబుకి షాపింగ్ చేశాను అనమాట, బాబుకి పాపకి. సో బాబుకి కొంచెం టైట్ అయిపోయింది అన్నట్లుగా ఎక్స్చేంజ్ చేయడానికి అయితే వెళ్ళాను. ఇంకా ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వెళ్ళానండి. మా హస్బెండ్కి చూడు అనేసి అంటే నా వల్ల అవ్వదు పిల్లల్ని అనేసి అంటే ఇంకా ఆ టైంలో పిల్లలకైతే తీసుకెళ్ళాను. చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అదే మా తమ్ముడు ఉంటే కనుక చాలా బాగా చూసుకుంటాడు పిల్లల్ని. ఇంకా మా హస్బెండ్ ఏ టైంకి బయటికి వెళ్ళాల్సి వస్తుందో నాకు తెలియదు కదా, మళ్ళీ పిల్లల్ని ఎక్కడ పెడతాను, నువ్వే తీసుకెళ్ళనేసి అంటే ఇంకా తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఏదైతే డ్రెస్ ఉందో అదైతే తీసుకొని వెళ్ళాను ఎక్స్చేంజ్ చేయడానికి. ఇంకా మా హన్షికకి షూజు అవి ఇవి తీసుకున్నాం అనమాట. అండ్ అఖిల వచ్చేసి ఇక్కడ దుప్పటా ఏదో తీసుకుంటున్నాను అనేసి అంటే ఇక్కడికైతే వచ్చాము. ఇంకా నా బ్యాగ్ చూసారా, నార్మల్గా అయితే అప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. ఆ తర్వాత నాకు హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు ఎందుకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా బ్యాగ్ అయితే తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను, మంచి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా బాబుకి ఫుడ్ కానీ డైపర్స్, వాటర్ బాటిల్ అవన్నీ కూడా అందులో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే షాపింగ్ అయితే చేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా బాబుకి షూ కొన్న వెంటనే వేసేసాను అనమాట. ఎంత చక్కగా హ్యాపీగా నడుచుకుంటున్నాడో, ఎందుకంటే అక్కడ పీపీ సౌండ్ వస్తుంది కదా అలా అనేసి.
సో ఫ్రెండ్స్, ఇంకా మేమైతే మీనా బజార్కి అయితే వెళ్ళొచ్చాము. యాక్చువల్లీ వీడియో తీయొద్దు అనుకోండి, కానీ మేము ఇప్పటికి మూడు నాలుగు సార్లు వెళ్ళాము. చాలా బాగా నచ్చింది అనమాట. అన్ని అన్ని రకాలు ఉంటాయండి. మనం మగ్గం వర్క్స్ కావాలన్నా ఏవి కావాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి అనమాట. బెస్ట్ ప్రైస్లోనే ఉంటాయి అనమాట. సో మొన్న వెళ్ళాము, బాబుకు ఒక డ్రెస్ తీసుకున్నాను, అది కొంచెం పెద్దగా అయిపోయిందని చెప్పేసి మార్పిచ్చాను అనమాట. సో ఇదైతే తీసుకున్నాను, ఇది చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. మొన్నటిదైతే ఇంకా చాలా బాగా నచ్చింది, కానీ ఆ సైజులో కొంచెం పెద్ద సైజ్ అయితే లేదంటే ఇంక ఇది తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి, ఇంకా ఎక్కువ అనేసి అనుకోవచ్చు. చూడ్డానికి హెవీగా కనిపిస్తుంది కానీ కాస్ట్ మాత్రం ఇంతే అనమాట. సో ఇది మనం పెద్ద పెద్ద షోరూంలో తీసుకుంటే చాలా ప్రైస్ ఉంటుంది. కోసం ఈ ప్యాంట్ అయితే తీసుకున్నాం అనమాట, బాగుంది కదా. ఇదొకటి అండ్ ఇదొకటి, ఈ రెండు తీసుకున్నాము. ఇది కూడా చాలా మంచి ప్రైస్ అండి, ఫైవ్ హండ్రెడ్కి టూ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇవి బెస్ట్ ప్రైస్. పిల్లలకి ఇంతకంటే ఎక్కువ ప్రైస్ వేయడం నాకు అస్సలు నచ్చదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా చిన్న చెప్పులు అయితే తీసుకున్నాను. అండ్ మా సహర్ష్కి ఇదైతే తీసుకున్నాను, ఇంకోటి ఎక్కడ పడేసాడో తెలియదు అనమాట. సో ఈ రోజు అయితే ఇలా చిన్న షాపింగ్ అయితే చేసాము. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది మార్పించడానికి వెళ్ళాను, ఇంకా అలా ఇవి నచ్చాయనేసి తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. ఫుల్ అలసిపోయాను అనమాట, ఇంకా కొంచెం అయితే రెస్ట్ తీసుకోవాలి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
Bye bye.